నాగచైతన్య శోభితల పెళ్లి ఈరోజు అన్నపూర్ణ స్టూడియోస్ హైదరాబాద్లో అంగరంగ వైభవంగా జరుగుతుంది. అయితే ఇక ఈ పెళ్లికి అతి కొద్ది మంది సెలబ్రిటీస్ వస్తున్నారు. గత కొన్ని రోజులుగా శోభిత ఇంట్లో హల్దీ కానీ, పెళ్లి కూతురుని చేయడం కానీ, ఇంకా చాలా రకాల ఫంక్షన్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి. నాగచైతన్య శోభితలు ఇద్దరు కూడా తళుక్కుమని మెరుస్తున్నారు. ఇక ఈ క్రమంలో మనం కనుక చూసుకున్నట్టయితే అసలు నాగచైతన్య శోభిత పెళ్లి కుదిరింది అనగానే వాళ్ళిద్దరికన్నా ఎక్కువగా కూడా ప్రేక్షకులకి కానీ ప్రజలకు కానీ ఎక్కువగా ఫోకస్ సమంత మీదే. ఎందుకనంటే సమంత గురించి చాలామంది చాలా రకాలుగా బాధపడ్డారు. అయితే వీళ్ళిద్దరి ప్రేమ అనేది దాదాపుగా ఒక 2015 ముందే స్టార్ట్ అయింది. 2010 ఆ టైంలోనే స్టార్ట్ అయింది. కానీ వాళ్ళ పెళ్ళి 2017లో జరిగింది. ఇక ఆ తర్వాత వాళ్ళ ప్రేమ చిగురిస్తుందనుకునే లోపే విడాకులు వచ్చేసాయి. ఇక వాళ్ళిద్దరిలో సమంత అక్కడే ఆగిపోయింది. కానీ నాగచైతన్య మాత్రం తన కొత్త లైఫ్ని అయితే చూసుకున్నాడు. ఈ క్రమంలో ఒక షాకింగ్ విషయం బయటపడింది. సమంత నాగచైతన్యతో విడిపోయే సమయానికి అన్ని ఫోటోలు సోషల్ మీడియాలో డిలీట్ చేసేసింది. కానీ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫోటో మాత్రం తను డిలీట్ చేయలేదు. ఇది సమంత నాగచైతన్యలు ఇద్దరు కూడా క్రిస్టియానిటీకి సంబంధించిన మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఇక ఆ తీసుకున్న ఫోటో అన్నమాట. దీని కింద ఒక క్యాప్షన్ పెట్టింది సమంత, నువ్వే నా జీవితం, నీకోసమే నేనంతా ఉన్నాను, నువ్వే నా లవ్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ ఒక్క ఫోటో మాత్రం తీయటం లేదు సమంత. ఎందుకని తీయటం లేదనే విషయం పైన ఫ్యాన్స్ చాలా అంటే చాలా ఎక్కువగా ప్రశ్నలు అడుగుతున్నారు. అయితే మరికొంతమంది ఫ్యాన్స్ అయితే ఇంకొక అడుగు ముందుకు వెళ్ళి, మేడం మిమ్మల్ని మోసం చేసిన ఆ ఫోటో మీరు ఎందుకు ఉంచుకుంటున్నారు, దయచేసి మీ అభిమానిగా చెప్తున్నాం, ఆ ఫోటోని తీసేయండి. ఆ ఫోటోని తీసేసి లైఫ్లో మీ మనసులో నాగచైతన్య గారు లేరు అని మా అందరికీ మరొక్కసారి ప్రూవ్ చేయండి అంటూ చాలా చాలా డీప్గా కూడా స్పందిస్తున్నారు. అయితే ఇక దీనిపైన సమంత ఏమీ స్పందించలేదు. దీనికి గల కారణం ఏంటంటే వాళ్ళ నాన్నగారు రీసెంట్గా చనిపోయారు. ఆ బాధలో కుటుంబం అంతా చాలా చాలా ఎమోషనల్గా ఉన్నారనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.